హాయ్ ఫ్రెండ్స్, రాజ్ కళావతి చేతులు పట్టుకొని ఇలా చెప్తూ ఉంటాడు. కళావతి గారు, నా కండ్లలోకి సూటిగా చూడండి. నా కండ్లలో ఏం కనిపిస్తూ ఉంది? నేను ఇప్పటి వరకు పడిన తపన, ఆరాటం అంతా అని రాజ్ చెప్తూ ఉండగా కళావతికి ఫోన్ వస్తుంది. అవతల యామిని మాట్లాడుతుంది. అప్పు ఇప్పుడు సస్పెండ్ అయ్యింది, లంచం తీసుకుంటూ ఏసీపీ వాళ్ళకి దొరికిపోయింది అని యామిని చెప్పగానే కళావతి షాక్ అవుతుంది. పరిగెత్తుకొని రాజ్ దగ్గరికి వచ్చి అర్జెంటుగా వెళ్ళాలండి అని వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన రాజ్తో యామిని ఇలా అంటుంది. కళావతి కావాలని నీ దగ్గర అబద్ధం చెప్పి ఉంటుంది అని అనిపిస్తుంది బావా అంటుంది యామిని. తను నాతో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి అని అడుగుతాడు రాజ్. నీ ప్రపోజల్ నుంచి తప్పించుకోవడానికి బావా అని చెప్తుంది యామిని. అలా అనేసరికి రాజ్ కోపంగా ఫేస్ పెడతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.